కృష్ణార్పణమస్తు. భగవద్గీత 3వ అధ్యాయం 11వ శ్లోకం. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యుధ. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు: మీ యజ్ఞముల చేత దేవతలు ప్రీతి చెందుతారు. దేవతల మనుష్యుల పరస్పర సహకారం వలన అందరికీ గొప్ప శ్రేయస్సు మరియు సౌభాగ్యం కలుగుతుంది అని అన్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ విశ్వంని నిర్వహించడానికి దేవతలు అనేటువంటి వారు అధికారులన్నమాట. భగవంతుడు ఈ విశ్వాన్ని నిర్వహించే తన పనిని వారి ద్వారా చేస్తాడు. ఈ దేవతలు భౌతిక బ్రహ్మాండం యొక్క పరిధిలోనే వసిస్తారు. అవే స్వర్గాది ఉన్నత లోకాలు. దేవతలు అంటే భగవంతుడు కారు, వారు మన వంటి ఆత్మలే. ప్రపంచ వ్యవహారాలు నడిపించడానికి నిర్దిష్టమైన పదవులలో ఉంటారు. ఒక దేశం యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని ఉదాహరణగా తీసుకోండి. అందులో ఆర్థిక మంత్రి, రక్షణ మంత్రి, హోం మంత్రి వంటి వారు ఎందరో ఉంటారు. ఇవన్నీ పదవులన్నమాట. మరియు పరిమిత కాలం వరకు కొంతమంది ఎంపిక చేయబడిన వారు ఈ పదవులు నిర్వహించటం జరుగుతుంది. పదవీకాలం ముగిసిన తర్వాత ప్రభుత్వం మారుతుంది మరియు ఆయా పదవుల్లో ఉన్నవారు కూడా మారతారు. ఇదే విధంగా ఈ ప్రపంచ వ్యవహారాలు అజమాయిషీ చేయటానికి అగ్నిదేవుడు, వాయుదేవుడు, వరుణదేవుడు, ఇంద్రుడు వంటి పదవులు ఉన్నాయి. గత జన్మలలో చేసిన పుణ్య కార్యముల ఫలముగా ఎంపిక చేయబడిన జీవాత్మలు ఈ పదవుల్లో ఉండి విశ్వం యొక్క వ్యవహారాలు నడిపిస్తాయి. వీరే దేవతలన్నమాట. దేవతలను సంతృప్తిపరచటానికి వేదాలు ఎన్నో రకాల కర్మకాండలను, ప్రక్రియలను చెప్పాయి. ప్రతిఫలంగా దేవతలు భౌతిక అభ్యుదయం కలిగిస్తారు. మనం చెట్టు వేరు దగ్గర నీరు పోస్తే ఆ నీరు పువ్వులకు, ఫలములకు, ఆకులకు, కొమ్మలకు, చిగురులకు తప్పకుండా ఎలా చేరుతుందో అదేవిధంగా మనం చేసే యజ్ఞం ఆ భగవంతుని ప్రీతి కోసం చేసినప్పుడు అప్రయత్నపూర్వకంగానే దేవతలు కూడా సంతోషిస్తారు. స్కంద పురాణం ఇలా పేర్కొంటున్నది. దేవదేవుడు శ్రీ మహావిష్ణువుని పూజించినప్పుడు మనం అప్రయత్నపూర్వకంగానే అందరూ దేవతలను పూజించినట్లే. ఎందుకంటే వారంతా తమ శక్తిని ఆయన నుండే పొందుతారు. ఈ ప్రకారంగా యజ్ఞాన్ని చేయటం అనేది సహజంగానే దేవతలకు ప్రీతి కలిగిస్తుంది. అలా ప్రీతి నొందిన దేవతలు భౌతిక ప్రకృతి మూలభూతములను జీవులకు అనుకూలంగా